పట్టుకుంటే పట్ల గోళీలు వాడుకునేది గుర్తుందా? కాలు పట్టుకుని సార్ అంటే గోళీ ఇచ్చేది దానమే సార్, గుర్తుందా? ఏంటిది వేసినావుగా పట్ల గోళీలు అనేది గుర్తుందా? ఏదైనా జాయింట్ పట్టుకున్నాడు గోళీ ఇస్తారు, గొట్టం గోళీ లాంటిది ఉంటుంది, అది వేసుకుంటే తెల్లారిసరికి పట్టుకున్నది లూజ్ అవుతుంది, అవునా? ఆ గోళీలు సరిపోక తర్వాత ఏం చేస్తారు, ఎక్కడ మజిల్ పట్టుకుందంటే ఏమిస్తారు? లోషన్ అంటించుకురు, ఏది జండు బామ్ లాంటిది, ఓన్లీ జెల్ లాంటిది రాసి, అవునా? మూవ్ జెల్ లాంటిది, అదేందో టీవీలో మూవ్ ఇట్లా అనగానే ఇట్లా అయిపోతుంది. అంత ఈజీగా కావు, కానీ అంత ఈజీగా అది డూప్లికేట్ నొప్పి, అందుకే అలా ఆయన ఇట్లా అనగానే చక్కగా అయిపోతుంది. మూవ్ వచ్చింది. ఆ తర్వాత ఇప్పుడు ఏమొచ్చినాయి? స్ప్రే. మోకాలు పట్టుకుందంటే మోకాలు మీద ఇట్లా కొడతారు. క్రికెటర్లు ఎప్పుడన్నా ఇట్లా పట్టుకొని కింద పడగానే ముందు పోయి స్ప్రేనే కొడతారు. తేడా ఏంటంటే ట్యాబ్లెట్ నోట్లో వేసుకున్న తర్వాత మార్నింగ్ మీకు అబ్జార్ప్షన్ గురించి సబ్లింగ్వల్ స్ప్రే గురించి చెప్పినట్టు సరస్సు చెప్పింది కదా, ట్యాబ్లెట్ వేసుకుంటే ఇక్కడ నుంచి లోపలికి పోయి కరిగి బ్లడ్లోకి వెళ్తాను, టైం పడుతుంది. అంత టైము క్రికెట్ ఆడితే ఆయనకు ఉండదు. ఎస్ఆర్ నో? నీకు నాకు కూడా లేదనుకో, ఆయనకంటే ఎక్కువ అర్జెంట్ మనకు. తొందర తగ్గాలంటే ఇప్పుడు ట్యాబ్లెట్ వేసుకుంటే ఫాస్ట్గా అబ్జార్ప్షన్ జరగదు, టైం పడుతుంది. తర్వాత ఈ ఏమంటారు ఆయింట్మెంట్ రాసుకున్నా కూడా టైం పడుతుంది. కానీ స్ప్రేలో నానో టెక్నాలజీ అని ఒకటి ఉంటుంది. నానో అంటే సూక్ష్మమైన అని అర్థం. అది ఏం చేస్తుందంటే ఈ స్వేద రంధ్రాలు ఉంటాయి కదా, చెమట రంధ్రాలు, ఆ రంధ్రాల నుంచి విత్ ఇన్ సెకండ్స్ లో లోపలికి వెళ్ళిపోతుంది. మీరు స్ప్రే కొట్టినాక ఒక 5 మినిట్స్ వెయిట్ చేసుకోండి, మీడ ఏం కనబడదు, నీకు కొట్టిన స్ప్రే ఏమీ కనబడదు. ఆ స్వేద రంధ్రాల ద్వారా లోపలికి వెళ్ళి ఎక్కడైతే నీకు పెయిన్ ఉందో అక్కడ వర్క్ చేయడం స్టార్ట్ చేస్తుంది సెకండ్లలో, కొన్ని సెకండ్లలో. ఇట్లా ఆ స్వేద రంధ్రాల ద్వారా లోపలికి వెళ్ళటానికి టెక్నాలజీ పేరేం పేరు అంటే నానో టెక్నాలజీ. అది ఇక్కడ చెప్తున్నాం సార్ అంటే ఇప్పుడు ఇక్కడ మనం మొక్కకు కావాల్సినటువంటి పోషకాలు, ప్రైమరీ న్యూట్రియంట్స్, సెకండరీ న్యూట్రియంట్స్ అని ఇస్తాం. ప్రైమరీ న్యూట్రియంట్స్ అంటే ప్రథమ పోషకాలు, తర్వాత ద్వితీయ శ్రేణి పోషకాలు. ఇవి మనకి మనం మొక్కకు అందిస్తున్నాం. ఈ న్యూట్రియంట్స్, ఈ పోషకాలు మనకు మొక్కకి ఇవ్వటం ద్వారా పైన పైన చల్లుకుంటూ పోతే పని కాదు. కాబట్టి నానో టెక్నాలజీ ద్వారా ఇవ్వటం వల్ల helps in direct absorption of minerals. మనం ఇచ్చే మినరల్స్ కూడా ఈ నానోటెక్లో ఆ టెక్నాలజీలో మనం ఇచ్చే మినరల్స్ కూడా ఫాస్ట్ గా అబ్జార్బ్ అవుతందుకు నానో టెక్నాలజీ ఉపయోగపడుతుంది. Increases the nutrient usage efficacy of the plant. మీరు ఈ టెక్నాలజీ ద్వారా ఇవి ఇవ్వటం వల్ల ఇది జనరల్ కూడా ఇవ్వచ్చు, నానో టెక్నాలజీ కూడా జనరల్ గా న్యూట్రియంట్స్ అని ఇవ్వచ్చు. ఒక లైన్లో చెప్తాను ఏంటంటే మొక్కకి బలాన్ని ఇచ్చేటటువంటి మందు ఇది అని ఇచ్చిన, తీసుకుపోయి మొక్కకి వేసిన, అది కూడా మొక్కకు ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడ నానోటెక్ యొక్క ఏమంటారు అడ్వాంటేజ్ ఏంది, దీని స్పెషాలిటీ ఏంటంటే ఈ టెక్నాలజీ ద్వారా ఇవ్వటం వల్ల నువ్వు ఇచ్చిన అదే న్యూట్రియంట్ దానికంటే ఫాస్ట్గా మొక్క పీల్చుకుంటుంది. ఎందుకంటే ఈ టెక్నాలజీ ఉంది కాబట్టి, నానో టెక్నాలజీ. ఏరు యొక్క వేరు యొక్క చిన్న చిన్న రంధ్రాల ద్వారా కూడా ఈ న్యూట్రియంట్స్ ఎమ్మటే మొక్కకి అందుతుంది. అందుకే దీన్ని నానోటెక్ అని అంటారు. ప్రొవైడ్ స్ట్రెస్ టాలరెన్స్ ఎబిలిటీ, ఒత్తిడిని తట్టుకునేటటువంటి ఒక ఎబిలిటీని మొక్కకి ఇంక్రీజ్ చేస్తుంది. ఒత్తిడి మొక్కకి ఎప్పుడు వస్తుందంటే కెమికల్ యూసేజ్ ఎక్కువైనప్పుడు, బయట ఎండ శాతం ఎక్కువైనప్పుడు, చలి శాతం ఎక్కువైనప్పుడు, వాటర్ ఎక్కువైనప్పుడు, నేలలో తేమ శాతం తగ్గినప్పుడు మొక్క ఒత్తిడికి గురవుతుంది. ఆ ఒత్తిడిని తట్టుకోవడం కోసం నానోటెక్ హెల్ప్ చేస్తుంది. క్లియరా? నెక్స్ట్ అగ్రిహుమిక్ ఇందాక నేను చెప్పిన సేమ్ వరకు, కాకపోతే ఇది లిక్విడ్, అది గ్రాన్యూల్స్, అది బ్యాగు చల్లే గుళికలు, ఇది లిక్విడ్, రైట్? ఇది అగ్రి మాస్. ఏంటది? మాస్. ఇప్పుడు లేడీస్ లో ఇరెగ్యులర్ మెన్స్ట్రల్ పీరియడ్ కి, పిల్లలు కాకపోవడానికి, వెంట్రుకలు ఊడిపోవడానికి ప్రధానమైన కారణం హార్మోనల్ ఇంబ్యాలెన్స్. విన్నారా? బాడీలో ఉన్నటువంటి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల LSH, FSH, LH, FSH, oestrogen, progesterone, androgen, ఇట్లా హార్మోన్స్ ఉంటాయి. ఎప్పుడైతే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతాయో బాడీలో జరగాల్సినటువంటి ప్రక్రియ టైంకి జరగదు, రావాల్సిన మెన్స్ట్రల్ పీరియడ్ టైంకు రాదు, జరగాల్సినటువంటి ఎగ్ ఫార్మేషన్ కరెక్ట్ గా జరగదు, జరగాల్సినటువంటి ఫర్టిలైజేషన్ పర్ఫెక్ట్ గా జరగదు, స్పెమ్ ఎగ్ కలిసేటటువంటి ఆ టైము డివియేట్ అవడం వల్ల ప్రెగ్నెన్సీ సరిగ్గా ఫామ్ అవ్వదు. ఒకవేళ ఫామ్ అయిన ప్రెగ్నెన్సీ కూడా ఈ ప్రొజెస్ట్రాన్ అనేది తక్కువగా ఉండటం వల్ల ఎబార్షన్ జరుగుతుంది. అందుకే ప్రొజెస్ట్రాన్ గోళీలు వెజైనల్ వాడుకునే గోళీలు చాలా ఇస్తారు లేడీస్ కి. చూడండి, కాకపోతే ప్రెగ్నెన్సీ అయినాక అబార్షన్ అవుతుందంటే ప్రొజెస్ట్రాన్ టాబ్లెట్ చాలా ఇస్తారు, ఇంజెక్షన్స్ కూడా ఇస్తారు, రోజుకో ఇంజెక్షన్ ఇవ్వాలి ప్రొజెస్ట్రాన్ ఇంజెక్షన్. అట్లా బాడీలో ఎప్పుడైతే హార్మోన్స్ అనేవి తగ్గిపోతాయి లేదంటే పెరుగుతాయి, ఇంబ్యాలెన్స్ అవుతాయో అప్పుడు బాడీలో ప్రత్యుత్పత్తి అంటే పిల్లలు కనేటటువంటి సామర్థ్యాన్ని లేడీ కానీ దాని తర్వాత మొక్కలు కానీ కోల్పోతాయి. ప్రత్యుత్పత్తి బాగా జరగాలంటే, అంటే నెక్స్ట్ జనరేషన్ జన్మనియ్యాలంటే, ఇంకో మనిషిని మన బాడీలో పెంచగలిగేటటువంటి సామర్థ్యాన్ని శరీరానికి ఉండాలంటే శరీరంలో హార్మోన్స్ పర్ఫెక్ట్ గా పనిచేయాలి. హార్మోన్స్ పర్ఫెక్ట్ గా పనిచేయాలి మనిషికైనా మొక్కకున్నా. మొక్కలో హార్మోన్స్ స్టెబిలైజ్ చేసి పట్టినటువంటి అదేమంటారు మొగ్గ పూత అవ్వడానికి, ఆ పూత చిన్న పిందె అవ్వటానికి, పిందె కాతగా మారటానికి, కాయే పర్ఫెక్ట్ మనకు కావాల్సినటువంటి పండు రూపంలో అందటానికి ఈ అగ్రిమాస్ అనేది హెల్ప్ చేస్తుంది. అర్థమవుతుందా? ఒక 100 పూతలు పడితే 80 రాలుతాయి, 20 మిగులుతాయి, మామిడి చెట్టుకైనా ఏ చెట్టుకైనా. అవునా? ఆ 20 పూతల్ని 100కు 100 చేస్తానికి ఏ ప్రొడక్ట్ పనిచేయదు, కానీ 20 పూతల్ని 30కి, 40కి, 50కి పెంచుతందుకు అగ్రిమాస్ హెల్ప్ చేస్తుంది. ఒకటే లైన్ క్లియర్గా, పూత రాలటాన్ని నివారించి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ను బ్యాలెన్స్ చేయడం వల్ల కాత పర్సంటేజ్ ను పెంచుతుంది. అండ్ ఇంకోటి, కాయల యొక్క ఆకారాన్ని, దాని షేప్ను కూడా చేంజ్ చేస్తుంది. ఇప్పుడు టమాటా ఒకటి ఇట్టుంటుంది, మొత్తం దగ్గరికి అయిపోయి అది తీసుకొని మార్కెట్లో పెడితే దాని దిక్కు సూపర్ డిఫరెంట్గా చూస్తారు, అవునా కదా? కొన్ని టమాటా మొత్తం రౌండ్గా, టమాటా ఇత్తుల ప్యాకెట్ మీద ఎట్లుంటుంది, విత్తనాల ప్యాకెట్ మీద టమాటా ఎట్లుంటుంది, ఒరిజినల్ టమాటా అట్లా ఉండయి, అవునా? అవి అట్లా ఆకారం పర్ఫెక్ట్గా నిమ్మపండు నిమ్మపండు షేప్లో, బెండకాయ బెండకాయ, ఓ బెండకాయ ఎట్లుంటుంది, అవునా కదా? పొట్లకాయ ఎట్లుండాలి కదా, ఒకటి ఇట్లా అవుతుంది. దీని రీజన్ ఏంటంటే దాంట్లో ఉన్నటువంటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల. ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ రాకుండా బ్యాలెన్స్ చేసి పొట్లకాయ పర్ఫెక్ట్గా, సొరకాయ పర్ఫెక్ట్గా, గోంగూర పర్ఫెక్ట్గా, టమాటా పర్ఫెక్ట్గా దాని షేప్లో రావటమే కాకుండా బయట మీరు మార్కెట్లో వేరే వాళ్ళ ప్రోడక్ట్ పక్కన పెడితే ముందు నీదే అనుకుంటంట నాణ్యంగా పంట వస్తుంది. అది అగ్రిమాస్ చేసే డ్యూటీ. క్లియరా? రైట్. ఇవి మన ఇది అగ్రి.